Hello friends, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో రొయ్యల వేపుడు చేసుకుందామండి. చిన్న రొయ్యలు తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోతుందండి ఈ కర్రీ. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఒక కేజీ రొయ్యలు తీసుకున్నానండి. క్లీన్ చేసి పక్కన పెట్టుకుని ఉప్పు, కారం, పసుపు వేసి అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టుకుని వాటర్ ఇంకే వరకు ఉంచి తీసేయాలండి. తీసి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి తాలింపు వేయాలండి. జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి పడతాయి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. తర్వాత అందులో మనం ఇందాక ఆగిలేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకోవాలి. రొయ్యలు ఉడికిపోయి ఉంటాయండి అప్పటికే. వేసుకుని కలుపుకోవాలి. బాగా కలుపుకోండి. తర్వాత అందులో పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకుని టూ మినిట్స్ ఉంచాలండి సిమ్లో పెట్టిపోయి. రెండు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వండి. తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి ఒక స్పూన్ పడుతుందండి ధనియా powder, half spoon masala powder వేసుకోండి. ఇవన్నీ కలిసే వరకు కలుపుకోండి. పొయ్యి సిమ్లో పెట్టి కలుపుకోండి.
ఒక నిమిషం పాటు కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం పట్టదండి. తర్వాత మనం బయట కొన్న మసాలా పౌడర్ ఏదైనా ఉంటే ఇంట్లో యాడ్ చేసుకోండి, కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చి కరివేపాకు కూడా వేయండి కొద్దిగా, కొంచెం కొత్తిమీర అన్నీ కలిపి ఒక నిమిషం కలిపి దింపేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోదావరి స్పెషల్ రొయ్యల వేపుడు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.